అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా పాత కాని ఎంతో శక్తివంతమైన ఒక శబ్దం గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం కొన్ని అక్షరాల కూర్పు కాదు, దాని వెనుకొక పెద్ద శక్తి దాగి ఉంది. అసలేంటా రహస్యం తెలుసుకుందాం రండి. చూడండి, మనందరి జీవితాల్లో ఏదో ఒక టైంలో అడ్డంకులు వస్తూనే ఉంటాయి కదా. ఏదైనా కొత్త పని మొదలుపెట్టాలనుకుంటాం, లేదా ఒక లక్ష్యం పెట్టుకుంటాం, కానీ ఏదో ఒకటి అడ్డుపడుతోంది. మరి ఈ అడ్డంకుల్ని దాటడం ఎలా? సరిగ్గా ఈ ప్రశ్నకే మన పూర్వీకులు ఒక అద్భుతమైన పరిష్కారం కనుక్కున్నారు. అదేంటంటే, అదేదో మందో మాకో కాదు, అదొక పవిత్రమైన ధ్వని, ఒక మంత్రమన్మాట. సరే, మరి ఆ ప్రత్యేకమైన మంత్రమేంటో ఇప్పుడు చూద్దాం. ఇది విఘ్నాలకు అధిపతి అంటే వినాయకుడికి అంకితం చేయబడింది. ఇదేనండి ఆ మంత్రం. ఓం గం గణపతయే నమః. వినాయకుడి మంత్రాల్లో ఇది చాలా ముఖ్యమైంది, ఎంతో శక్తివంతమైనదిగా భావిస్తారు. దీన్ని పఠించటం వల్ల మనలోకి ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుందని గట్టి నమ్మకం. అయితే ఈ మంత్రంలో ఇంత శక్తి ఎక్కడ్నుంచొస్తుంది? దాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే దాన్ని చిన్న చిన్న భాగాలుగా విడగొట్టి చూడాలి. పదండి, ఆ పని చేద్దాం. ఈ మంత్రం చూడ్టానికి చాలా చిన్నగా అనిపించొచ్చు, కాని ఇందులో నాలుగు వేర్వేరు చాలా పవర్ఫుల్ భాగాలున్నాయి. ప్రతి భాగానికి ఒక ప్రత్యేకమైన అర్థం, ఒక ప్రాముఖ్యత ఉంది. సరే, ఈ మంత్రానికి మూలస్తంభాల్లాంటి ఆ నాలుగు భాగాలేంటో ఒక్కొక్కటిగా చూద్దాం. ప్రతి శబ్దం వెనుక ఉన్న అర్థాన్ని ఇప్పుడు మనం విడమరిచి తెలుసుకుందాం. మొదటిది ఓం. ఇది కేవలం ఒక పదం కాదు, ఇది ఈ విశ్వం పుట్టినప్పుడు వచ్చిన మొదటి శబ్దమంటారు. అంటే సృష్టికి మూలమైన ఒక పవిత్రమైన ధ్వని అనమాట. అందుకే చూడండి, చాలా మంత్రాలు ఓంతోనే మొదలవుతాయి. రెండవది గం. దీన్ని గణేశుడి బీజమంత్రం అంటారు. బీజమంటే విత్తనం. ఆలోచించండి, ఒక చిన్న విత్తనంలో ఒక పెద్ద చెట్టు ఎలాగైతే దాగి ఉంటుందో, అలాగే ఈ ఒక్క గం అనే శబ్దంలో గణేశుడి శక్తి మొత్తం ఇమిడి ఉంటుందన్నమాట. ఈ ఒక్క అక్షరం పలకగానే వినాయకుడి చైతన్యాన్ని మనం ఆవాహన చేసినట్టు. ఇక మూడోది గణపతయే. దీని అర్థం గణాలకు అధిపతి అయిన వాడికి అని. ఇంతకీ ఈ గణాలు అంటే ఎవరు? వాళ్ళు దేవతల సైన్యాలు లేదా దైవశక్తుల సమూహాలు. వాళ్ళందరికీ లీడరైన గణపతిని మనమిక్కడ నేరుగా పిలుస్తున్నాం.
ఇక ఆఖరిగా నమః. దీని అర్థం చాలా సింపుల్. నా నమస్కారాలు లేదా నేను తల వంచి నమస్కరిస్తున్నాను అని. ఇది మనం చూపించే భక్తికి, గౌరవానికి, ఆ దేవుడికి పూర్తిగా శరణాగతి అయిపోయిన దానికి ఒక చిహ్నం. సరే, ఇప్పటిదాకా ఈ నాలుగు భాగాల్ని విడివిడిగా చూసాం కదా. ఇప్పుడు వాటన్నింటినీ కలిపి చూస్తే ఈ మంత్రం అసలు అర్థమేంటి, దానివల్ల ఉపయోగమేంటో మనకు చాలా స్పష్టంగా తెలిసిపోతుంది.
అంటే ఈ మంత్రం యొక్క పూర్తి భావమేంటంటే, ఓ గణాల అధిపతి గణేశ, నీకు నా భక్తిపూర్వకమైన నమస్కారాలు. నేను ముందుకు వెళ్లే దారిలో ఉన్న అడ్డంకులన్నింటినీ తొలగించడానికి నీ శక్తిని ఆవాహన చేస్తున్నాను. చూడండి, ఇదొక ప్రార్థన, అదే సమయంలో ఒక గట్టి సంకల్పం కూడా.
ఈ మంత్రాన్ని పఠించటం వల్ల చాలా లాభాలున్నాయని నమ్ముతారు. ముఖ్యంగా ఇది మన దారిలో ఉన్న ఆటంకాలని తొలగిస్తుంది. అంతేకాదు, సరైన నిర్ణయాలు తీసుకునే జ్ఞానాన్ని, వివేకాన్ని ఇస్తుంది. మనం మొదలుపెట్టిన పనుల్లో విజయాన్ని అందిస్తుంది. అందుకే కదా ఏదైనా కొత్త పని స్టార్ట్ చేసేటప్పుడు ఇది చాలా శుభప్రదమని అంటారు. అందుకే మన సంప్రదాయంలో గమనిస్తే ఏదైనా కొత్త వ్యాపారం మొదలుపెట్టినా, కొత్త చదువులు, ప్రయాణాలు లేదా ఇంట్లో ఏదైనా పూజ చేస్తున్నా సరే, దానికి ముందు ఈ మంత్రాన్ని జపించడం ఒక ఆనవాయితీగా వస్తుంది. ఇలా చేయటం వల్ల ఆ పని ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతుందని ఒక ప్రగాఢమైన నమ్మకం.
సరే, ఇక మనం ఈ విశ్లేషణలో చివరికొచ్చేశాం. ఇప్పటిదాకా మనం తెలుసుకున్నది ఒక్కసారి అలా గుర్తు చేసుకుందాం.
ఓం గం గణపతయే నమః. విశ్వానికి మూలమైన ధ్వని, గణేశుని శక్తికి బీజం, గణాల అధిపతికి పిలుపు, మరి మన భక్తిపూర్వక నమస్కారం. ఈ నాలుగూ కలిసినప్పుడే ఈ అద్భుతమైన, శక్తివంతమైన మంత్రం తయారైంది.
చివరగా ఒక్క ప్రశ్న ఆలోచించండి. కేవలం కొన్ని అక్షరాల కలయికైన ఒక శబ్దంలో ఇంత శక్తి, ఇంత లోతైన అర్థం ఎలా ఉంటుంది? బహుశా ఆ శక్తి మన నమ్మకంలో, మనం దాన్ని పలికే విధానంలోనే ఉందేమో. ఏమంటారు?